కార్తీక మాసంలో విశేషమైన మాస శివరాత్రి రోజున స్థానిక బోస్ రోడ్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో భక్తులు పెద్ద సంఖ్యలో నగరేశ్వర స్వామిని దర్శించుకుని పూజలు చేశారు. స్థానిక బోస్ రోడ్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో మాస శివరాత్రి రోజైన మంగళవారం శ్రీ వింధ్యావాసిని సమేత శ్రీ నగరేశ్వర స్వామికి అన్నాభిషేకం చేశారు. మధ్యాహ్నం అన్నాభిషేక ప్రసాదాన్ని భక్తులకు వితరణ చేశారు. అన్నాభిషేకం ప్రసాదాన్ని స్వీకరించిన భక్తులకు మృత్యుభయం లేకుండా ఆయురారోగ్యాలతో ఉంటారని పండితులు చెబుతారు. కార్యక్రమంలో భాగంగా సాయంత్రం దీపోత్సవం ఉంటుందని ఆలయ కమిటీ పెద్దలు మునగాల మోహన్ శ్యామ్ ప్రసాద్ తెలియజేశారు.
tenali ప్రజలందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. ఈరోజు tenali పట్ల విచ్చేసిన శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి దేవస్థానం నందు మహాశివరాత్రి సందర్భంగా ఈరోజు శివుడికి అన్నాభిషేకం జరిగింది. అది వితరణ సందర్భంగా అందరికీ అన్న వితరణ ఏర్పాటు చేయడమైంది. కావున భక్తులందరూ వచ్చేసి విశేషంగా వచ్చి దేవస్థానంలో దర్శనం చేసుకొని భోజనం చేసి ప్రసాదం తీసుకొని వెళ్తున్నారు. tenali ప్రజలందరికీ వాసవి కన్యకాపరమేశ్వరి దేవస్థానం తరఫున శుభాకాంక్షలు.
శ్రీమాత్రే నమః. శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి నమః. tenali పట్టణం బోస్ రోడ్లో వేయించేసినటువంటి శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి యొక్క దేవాలయంలో కొలువుదీరినటువంటి శ్రీ వింధ్యవాసిని సమేత నగరేశ్వర స్వామి వారికి ఈ రోజున కార్తీక మాసము విశేషమైనటువంటి మహాశివరాత్రి సందర్భంగా స్వామివారికి విశేషమైనటువంటి అన్నాభిషేక మహోత్సవాన్ని జరిపించాము. మరి యొక్క అన్నాభిషేకం చేసినటువంటి యొక్క అన్నప్రసాదాన్ని భక్తులందరికీ కూడా విశేషమైనటువంటి అన్న సంతర్పణ కార్యక్రమాన్ని కూడా జరుపుతూ ఉన్నారు. మరి ఈ యొక్క మహాశివరాత్రి రోజున అన్నాభిషేకం చేసుకున్నట్లయితే ఆయుష్య కామ్యాలు మరి ఎటువంటి మృత్యు భయము లేకుండా చక్కగా ఆయురారోగ్యాలు కలుగుతాయని చెప్పేసి శాస్త్రం చెబుతూ ఉన్నది. కావున ఈ రోజున విశేషమైనటువంటి ఈ యొక్క అన్నాభిషేక ప్రసాదాన్ని భక్తులందరూ కూడా స్వీకరించి స్వామివారికి సంపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాము. మరి మహాశివరాత్రిని పురస్కరించుకొని సాయంకాలం 7 గంటలకు మహాలింగార్చన ప్రస్తర జ్యోతిర్లింగార్చన కార్యక్రమం కూడా జరుగుతుంది. కావున విశేషంగా మహిళా మందులందరూ కూడా వచ్చి ఈ యొక్క దీపోత్సవంలో కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్ర కావాల్సిందిగా కోరుతూ ఉన్నాము. శ్రీమాత్రే నమః. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి నమః. ఆలయ అర్చక స్వామి.